BLA Baloch liberation army Pakistan దేశానికి చెందిన బలూచిస్తాన్ ప్రాంతానికి స్వతంత్రం కోసం పోరాటం చేస్తున్న వేర్పాటువాద సంస్థ. అసలు పాకిస్తాన్ ఆర్మీనే ముప్పు తిప్పలు పెడుతున్న ఈ బలోచ్ లిబరేషన్ ఆర్మీ అసలు లక్ష్యం ఏమిటి, ఎందుకు ఈ పోరాటం చేస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత్ నుంచి విడిపోయి విడిదేశంగా ఏర్పడిన పాకిస్తాన్ ఆ సమయంలో విడిగా స్వతంత్రంగా ఉన్న బలూచిస్తాన్ను బలవంతంగా తమ ప్రాంతాన్ని పాకిస్తాన్లో కలుపుకుందని ఈ బలోచ్ లిబరేషన్ ఆర్మీ వాదన. ఆ సమయంలో బలూచిస్తాన్కు రాజుగా ఉన్న కలాత్ ఖాన్తో విలీన పత్రంపై బలవంతంగా సంతకం చేయించుకుందని వారి ఆరోపణ. భారీగా సహజ వనరులు, గ్యాస్, ఖనిజ సంపద కలిగి ఉన్న ఈ బలూచిస్తాన్ను స్వతంత్ర దేశం కావాలనే డిమాండ్తో ఏర్పాటైంది ఈ బిఎల్ఏ. దశాబ్దాలుగా పాకిస్తాన్ ప్రభుత్వానితో మరియు సైన్యంతో పోరాటం చేస్తుంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. అయితే ఈ బిఎల్ఏను పాక్ మరియు అమెరికాలు ఉగ్రవాద సంస్థలుగా గుర్తించాయి. అయితే విస్తీర్ణం పరంగా పెద్ద ప్రావిన్సు అయిన బలూచిస్తాన్ అతి తక్కువ జనాభా ఉన్న ప్రావిన్స్గా మిగిలిపోయింది. మొత్తం పాకిస్తాన్ విస్తీర్ణంలో బలూచిస్తాన్ 44%, అంటే పాక్ భూభాగంలో సగం బలూచిస్తాన్ ఉంటుంది. బలూచిస్తాన్లో ఉన్న చమురు, ఖనిజ సంపదను పాక్ ప్రభుత్వం అక్రమంగా దోచుకుంటుందని బిఎల్ఏ ఆరోపణ. అయితే ఇక్కడున్న ఖనిజ సంపదను మరియు చమురు నిల్వలను పాకిస్తాన్ ప్రభుత్వం తరలిస్తుంది, కానీ అక్కడి ప్రజలకు జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఎలాంటి చర్యలు చేపట్టలేదు. అయితే పాకిస్తాన్ ప్రభుత్వంలో ఎక్కువ శాతం పంజాబ్ రాష్ట్రానికి చెందిన నాయకులదే అగ్రస్థానం. అంతేకాకుండా పాకిస్తాన్ సైన్యం బలూచిస్తాన్ ప్రజలను నానా ఇబ్బందులకు గురిచేస్తుంది. అక్కడి ప్రజలు జాతి వివక్ష కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. పేదరికంలో మునిగిపోయి తీవ్ర ఆవేదనతో పాక్ ప్రభుత్వంపై మరియు సైన్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు. అలా తిరుగుబాటు చేస్తున్న వారిపై సైన్యం మానవ హక్కుల ఉల్లంఘన కూడా చేస్తుంది. వారిని నానా హింసలకు గురిచేసి వారిని బలవంతంగా అదృశ్యం చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే బలూచ్ లిబరేషన్ ఆర్మీ ముఖ్యంగా 1973 నుంచి 1977 వరకు స్వతంత్ర బలూచిస్తాన్ ఉద్యమం జరిగింది. కొన్ని మూలాల ప్రకారం మీషా మరియు శాషా అనే కోడ్ పేరు ఉన్న ఇద్దరు మాజీ కేజీబీ ఏజెంట్లు వీరికి సహకారాన్ని అందించారు. వారి ప్రకారం ఈ బలూచ్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ బిఎస్ఓ చుట్టూ నిర్మించబడింది. ఇక యుఎస్ఎస్ఆర్ నిధులను ఉపసంహరించుకున్న తర్వాత, సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ బిఎల్ఏ అదృశ్యమైంది. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం వారి సైన్యం యొక్క ఆగడాలు ఎక్కువ కావడంతో 2000 సంవత్సరంలో ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని మళ్ళీ స్థాపించారు. అప్పటి నుంచి వారి ప్రాంతానికి స్వతంత్రం కొరకు పాకిస్తాన్పై తమ పోరాటాన్ని సాగిస్తున్నారు. ఇక 2022 నవంబర్లో తాలిబాన్లు అమెరికా మధ్య జరిగిన ఆఫ్ఘనిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో ఈ బిఎల్ఏకు ఇంకా బలాన్ని చేకూర్చింది. అయితే బలూచిస్తాన్ స్వతంత్రం కొరకు పోరాటం చేయడంలో కీలకంగా ఉన్న ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇతర వేర్పాటువాద గ్రూపుల మద్దతుతో పనిచేస్తుందని అక్కడి విశ్లేషకులు చెబుతున్నారు. పాకిస్తాన్కు వ్యూహాత్మకంగా మిత్రదేశంగా ఉన్న చైనా ఈ బలూచిస్తాన్ ప్రావిన్స్లోనే చైనా పాకిస్తాన్ ఎకనామికల్ కారిడార్ అభివృద్ధి ప్రారంభించినప్పటి నుంచి BLA దాడులు మరింత ఎక్కువ చేసింది. పాకిస్తాన్ సైనిక జనరల్స్ మరియు ప్రభుత్వంలోని ఉన్నత వర్గాలు తమ విలాసాల కోసం బలూచిస్తాన్లోని సహజ వనరులను దోచుకుంటున్నారని వారి వాదన. ఆ వనరులు తమ ప్రాంతమైన బలూచిస్తాన్ ప్రజలకు చెందినవని వారి అభిప్రాయం. తమ ప్రాంత వనరులను దోపిడీలో పాల్గొనవద్దని గతంలో చైనా మద్దతుగా మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు ఇంకా చైనా ఇంజనీర్లపైన ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీ పలుమార్లు దాడులు చేయడం జరిగింది. అందుకే బలూచిస్తాన్ నుంచి పెషావర్కు వెళుతున్న జాఫర్ ఎక్స్ప్రెస్ను బులాన్ జిల్లా ముష్కాఫ్ ప్రాంతంలో BLA వేర్పాటువాదులు హైజాక్ చేశారు. ఈ ట్రైన్లో 400 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ పాకిస్తాన్ దేశ నాయకులకు తమ దేశంలో ఉన్న ప్రాంతాలను పాలించుకోవడం చేతకాదు. ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారు. ఆ దేశంలో ప్రధానమంత్రి రబ్బరు బొమ్మ, అధికారం అంతా సైన్యానిదే. సైన్యానికి నచ్చిన వారే ప్రధానిగా ఉంటాడు. ఉన్న ప్రాంతాలని కాపాడుకోవడానికి, పాలించడానికి చేతకాదు. కానీ వాళ్లకు భారత్కు చెందిన కాశ్మీర్ మాదే అని ఎక్కడికి వెళ్తే అక్కడ మాట్లాడతారు. ఒక ప్రావిన్స్కు చెందిన వేర్పాటువాద సంస్థ అయిన బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీతోనే యుద్ధం చేయడానికి చేతకాదు. కానీ ఈ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ నాయకులకు వాళ్ళకంటే పెద్ద దేశం, లార్జెస్ట్ ఎకనామీ కలిగిన భారత్తో యుద్ధం చేస్తామంటారు వాళ్ళ ఆర్మీ నాయకులు. మింగమెతుకులేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్లుంది పాకిస్తాన్ పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.